శోభిత నాగచైతన్య ప్రేమ వ్యవహారం ఇప్పుడు పెళ్లి వరకు వస్తోంది. ఇటీవల నాగచైతన్యతో ఎంగేజ్మెంట్ చేసుకున్నప్పటి నుంచి ఆమె మీద రూమర్స్ అయితే నెగటివ్గానే వస్తోంది. సమంత నాగచైతన్య విడిపోవడానికి శోభితనే కారణమని మరికొందరైతే చెప్తున్నారు. సడన్ గా ఎంగేజ్మెంట్ జరుపుకుని షాక్ ఇచ్చినటువంటి ఈ జంట నిజంగానే ఇప్పుడు మరొకసారి టాక్ ఆఫ్ the industry అయిపోయింది. శోభితని అక్కినేని ఫ్యామిలీ సాదరంగా ఆహ్వానిస్తున్నట్టు నాగార్జున సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. కొడుకు కోడలు కలకాలం ప్రేమానురాగాలతో ఉండాలని కోరుకున్నారు. వచ్చే ఫిబ్రవరి లేదా మార్చిలో వాళ్ళిద్దరి పెళ్లి జరుగుతుందని మరి వెడ్డింగ్ ప్లానర్స్ కూడా చేసుకుంటున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాగా జరిగినటువంటి పరిణామంతో అందరూ శోభితని తిట్టిపోస్తున్నారు. ముఖ్యంగా ఆమెది ఐరన్ లెగ్ అంటూ విమర్శల దాడి చేస్తున్నారు. శోభితతో నాగచైతన్యకు నిశ్చితార్థం జరిగిన నెల రోజుల్లోనే అక్కినేని కుటుంబంలో అశుభం చోటు చేసుకుంది. మరి కాగా మాదాపూర్ సమీపంలో కలిగిన తుమ్మిడికుంట చెరువు పక్కన నాగార్జున ఎన్ కన్వెన్షన్ సెంటర్ చాలా కాలం క్రితం నిర్మించారు. అది అక్రమ నిర్మాణం అంటూ హైడ్రా అధికారులు ఎన్ కన్వెన్షన్ సెంటర్ని కూల్చేసింది. కేసు నడుస్తుండగా ఎన్ కన్వెన్షన్ సెంటర్ని కూల్చేయడం అక్రమమని నాగార్జున ఆరోపించారు. మరి నాగార్జున కోర్టులో ఊరట లభించినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతానికి ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేతని హైడ్రా మరి పాజ్ చేసింది. శోభిత అక్కినేని ఫ్యామిలీలో అడుగుపెట్టిన వెంటనే ఈ ఘటన చోటు చేసుకోవడం చర్చకు దారితీసింది. శోభిత పాదం మంచిది కాదు, ఆమె రాకతో నాగార్జున కుటుంబానికి కష్టాలు మొదలయ్యాయంటూ ఆమెను దూషిస్తున్నారు. ఈ తప్పు చేయకుండా తన ప్రమేయం లేకుండా శోభిత మాటలు పడాల్సిన పరిస్థితి. ఇవన్నీ మూఢనమ్మకాలని కొందరు కొట్టిపారేస్తున్నారు. అలాగే ఎన్ కన్వెన్షన్ సెంటర్ వివాదం ఇప్పటికీ కాదు, 2014లోనే అప్పటి ప్రభుత్వం అది అక్రమ కట్టడం అని కూల్చివేయాలని మరి ఆదేశాలు జారీ చేసింది. సో ఆ అధికారులు సర్వే నిర్వహించి తుమ్మిడికుంటను ఆక్రమించి ఎన్ కన్వెన్షన్ సెంటర్ నిర్మించారని తేల్చారు. నాగార్జున కూల్చివేతను అడ్డుకుంటూ కోర్టులో స్టే ఆర్డర్ తీసుకున్నారు. కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దీనిపై మరలా దృష్టి సారించింది.